రానున్న వర్షాకాలం నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల మౌలిక వసతులు కల్పించేందుకు తమ పాలకవర్గం చర్యలు తీసుకుంటుందని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఉన్న సమావేశ మందిరంలో సోమవారం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు పాల్గొని ఎజెండాలోని అంశాలపై చర్చించారు. అదేవిధంగా పలు సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకువచ్చిన తక్షణమే పరిష్కరించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా ఆ సమస్యల పరిష్కారానికి పలు సూచనలు కూడా చేశారు. ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించే విధంగా తమ పాలకవర్గం చర్యలు తీసుకుంటుందని చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. ఈ సమావేశంలో municipal commissioner K Venkataramana, vice చైర్మన్లు ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసువీరత్నం తదితరులు పాల్గొన్నారు.
అట్లా వద్దనుకుంటే వాల్ పెట్టేసి తాత్కాలిక ఒకటి ప్లస్ చాలా గోతులు పడ్డాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. రిక్వెస్ట్ చేసుకుని వెట్ మిక్స్ కూడా వేసాం, కానీ అది ఇది చేసేస్తే
అంబికా హోటల్ ముందు ఉంది చూడండి సార్, ఆ ప్లేస్ మనం ఎంత వేసినా వెళ్ళిపోద్ది సార్. ఎందుకంటే అక్కడ వాటర్ స్టోర్ అయిపోతుంది. నెక్స్ట్ డే కాకుండా ఇటువైపు లక్ష్మీ థియేటర్కి ఆపోజిట్లో ఉంది కదా సార్. మీరు వర్షం పడిన వెంటనే ఆ ప్లేస్లో చూస్తే ఈ వాటర్ స్టోర్ అయిపోతున్నాయి సార్. ఫస్ట్ వాటర్ బయటికి వెళ్ళే మార్గం చూడగలిగితే మనం ఏ రోడ్డు వేసినా గుంతలు కూర్చుని నిలబడతాయి సార్.
ఒకసారి ఒక చిన్న మొక్క పెద్ద మొక్క చేసుకునే కమే చైర్మన్ మేడం గారు ఆ ఫైర్ స్టేషన్ పక్కన మొక్క అది పది లక్షలు పెడితే ఒక సిమెంట్ చిన్న మొక్క అయిపోతుంది సార్. అది అది తప్పు ఉండడం వల్ల బైపాస్ దాకా రావాల్సి వస్తుందండి. ఆ బైపాస్ జోన్ చాలా యాక్సిడెంట్ జోన్ మేడం గారు. ఈ మధ్యలో ఎంతమంది చనిపోయి మనం కళ్ళారా చూసాం. ఇప్పుడు ఆర్ఎంబీ శాఖ వారు పది లక్షలు వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి పెట్టించొచ్చండి అసలు. మరి ఎందువల్ల మనం కనీసం ఆర్ఎంబీ అధికారులు కూడా పిలిస్తే మన సమస్యలు ఏంటని వాళ్ళకి తెలుస్తాయి కదా సార్ మీటింగ్కి. జంగారెడ్డిగూడెంకి ఎంతో పురాతనమైన శివాలయం మేడం గారు. ముందు మన మున్సిపాలిటీ బోర్డుకి చాలా చెత్త పేరు వచ్చేలాగా తీసుకొస్తుందండి ఈ ఒక మన ఈ డంపింగ్ యార్డ్ అండి. చాలా దారుణం మేడం గారు, ఎంత దారుణం అని కమిషనర్ గారు అసలు ఇది. కనీసం డంపింగ్ యార్డ్ సరి అయిపోకపోగా ఆ రోడ్డు మీద వేసేయడం ఎంతవరకు దారుణం అనేది, ఎంతవరకు సమంజసం మనకు అసలు?
ఇప్పుడు దాన్ని ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సేమ్ టైం డంపింగ్ యార్డ్ ప్రతిపాదన అందరూ తీసుకొని రావాలి. రెండున్నర కోటి కానీ మూడు కోట్లు కానీ ప్రైవేట్ ల్యాండ్ తీసుకురావాలంటే నేను నేను నెక్స్ట్ మంత్ తీసుకొని వచ్చేస్తాను మీటింగ్ లో. యాక్సెప్ట్ చేసేస్తే యాక్సెప్ట్ చేసేస్తే సిడిఎంఏ గారికి అనుమతి తీసుకొని మనము land acquisition through proper channel land acquisition చేసేసి ఊరి నుంచి దూరంగా తరలించేద్దాం.
నేను నాలుగున్నర సంవత్సరాలు కనీసం
పంపించిన వాళ్ళు రావట్లేదు మేడం, దానికోసం పంపలేదు.
అలా కాదు, మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం. వాళ్ళందరూ వస్తేనే దేని సమస్య దానికి వాళ్ళు ఇక్కడ పరిష్కరించి మా పనులు జరుగుతాయి. మీకు చెప్తున్నాము, మీరు పక్కన పడేస్తున్నారు.
Next meeting next
ఏమవుతుందండి? మీరు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తేనే వీధుల్లో కరెంట్ ఎలా ఉందో ఏంటో వాళ్ళు పట్టించుకుంటారు.
ఫోన్స్.
ఒక పోలు ఉంది మాకు, ఐరన్ పోలు తీయించగలిగారా? తీయించలేదు. ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పాక కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు రాబట్టే మా పోల్ తీసారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని.
next next meeting పంపించాను.